రాయదుర్గం తాలూకు ఇరాళ మండలము వసుగుడ్డ గ్రామంలో ఎన్నో మందులు కొట్టాను, కానీ రిజల్ట్ రాలేదు. ఈ మందు organ company German organ company traders Rayadurgam Manjunath, రాయదుర్గంలో మంజునాథ traders company వాళ్ళు పంపించారు.
German organic Manjunatha traders Rayadurgam వాళ్ళు పంపించారు ఇక్కడికి.
రికమెండేషన్తో పంపిస్తే ఈ మందు స్ప్రే చేశాను, బాగానే వచ్చింది. ముదురు ఉంది మొదటగా, ఇప్పుడు బాగా క్లీన్గా ముదురు లేదు, గ్రోతింగ్ బాగా వచ్చింది. కాటను టమాటా రెండు పెట్టినాం, బాగా వచ్చింది. కానీ ఈ మందు వాడండి, అందరూ బాగా వస్తుంది.
రాయదుర్గం మంజునాథ ట్రేడర్స్ వాళ్ళు రికమెండేషన్ చేసి జర్మన్ ఆర్గానిక్ కంపెనీ వాళ్ళని ఈ వసుగుడ్డం గ్రామానికి పంపించారు.
రాయదుర్గం మంజునాథ ట్రేడర్స్లో ఈ మందు.
ఆ గ్రామంలో భాష అనే రైతుకి స్ప్రే చేయించాం ఒక ఎకరాకు. దానివల్ల వచ్చేసి ముదురు పోయింది, గ్రోతు వచ్చింది, దోమ పోయింది. ఇప్పుడు పూత కూడా రాలిపోవడం డ్రాప్ అనేది ఆగిపోయింది. చెట్టు బాగా అభివృద్ధి చెందింది.